హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త రావడం జరిగింది. అంటే ఈ ఫిబ్రవరి నెలలో రైతులకు డబ్బులు విడుదల చేస్తారు. ఈసారి rythu bharosa రెండో విడత డబ్బులను ఎన్ని ఎకరాలు ఉన్నవారికి విడుదల చేస్తారు, అందరికీ విడుదల చేస్తారా, అర్హతలేంటి, అలాగే డబ్బులు ఏ తేదీని విడుదల చేస్తున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి rythu bharosa పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా yasangi rythu bharosa కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ తెలంగాణ ప్రభుత్వం మరో కీలక అప్డేట్ తీసుకొచ్చింది. మొదట జనవరిలో సంక్రాంతి కానుకగా rythu bharosa పైసలు ఇస్తామని, తర్వాత రిపబ్లిక్ డే కానుకగా జనవరి ఇరవై ఆరున విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ విడుదల చేయలేదు. అయితే తాజాగా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి నెలలోనే rythu bharosa ఖచ్చితంగా విడుదల చేస్తామని స్పష్టం చేసింది. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన ఖచ్చితంగా విడుదల చేసేస్తారు. ఇప్పటికే ఎక్కువ మంది రైతులు తమ అప్డేట్స్ పూర్తి చేసుకున్నారు. కొద్ది మంది మినహా అందరూ సిద్ధంగా ఉన్నారు. గత వానాకాలంలో ఎలాంటి ఆంక్షలు లేకుండా ఎన్ని ఎకరాలున్నా పంట వేసినా వేయకపోయినా బీడు భూములకైనా రియల్ ఎస్టేట్ భూములకైనా పైసలు ఇచ్చారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా మారింది. అర్హత లేని వారికి పైసలు వచ్చాయని, అర్హులైన తమకు రావడం లేదని ప్రభుత్వం వద్దకు భారీగా ఫిర్యాదులు వెళ్లడంతో ఈసారి నిజమైన రైతులకు మాత్రమే rythu bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఇటీవలే సుమారు ఎనభై వేల మంది కొత్త పట్టాదారు పాస్బుక్స్ పొందిన రైతులు తప్పకుండా అప్లై చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. rythu bharosa పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది వానాకాలంలో ఆరు వేల రూపాయలు, యాసంగిలో ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు అందిస్తుంది.
ఈసారి ఎన్ని ఎకరాలున్నా ఇస్తారు. పంట వేసినా వేయకపోయినా భూమి ఉంటే పైసలు వస్తాయి. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు పదివేల కోట్లను సిద్ధం చేసింది. ఈ ఫిబ్రవరి నెలలోనే శాటిలైట్ సర్వే పూర్తయి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతుల ఖాతాల్లోకి పైసలు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.